నెల్లూరు జిల్లా రాపూరు మండల అధ్యక్షులు పచ్చిగళ్ల ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీ హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమంలో భాగంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ ఎంఆర్పీఎస్ రాపూరు మండల ఇన్ఛార్జి చింతగుంట అంకయ్య మరియు అడ్వకేట్ లాయర్ కుమ్మరికుంట నాగరాజ్ చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో రాపూర్ ఎంఆర్పీఎస్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
అందరికీ నమస్కారం. నా పేరు పచ్చిగల్ల ప్రేమ్ కుమార్, ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడిని. నిన్నటి దినాన జాతీయ అధ్యక్షుడు ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు వెంకటగిరి నియోజకవర్గం రావడం జరిగింది. అయితే దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్లో జరిగేటటువంటి వేలల గొంతులు లక్షల డప్పులు కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పోస్టర్లను ఆవిష్కరించి మన రాపూరు మండలంలో ఉండేటటువంటి 21 పంచాయతీలకు సంబంధించిన ప్రతి ఒక్క మాదిగ పాలెంలో ప్రతి ఒక్క మాదిగ విద్యార్థి, ఉద్యోగి కానీ ఎవరైనా కానీ సంకని డప్పును తగిలించుకొని హైదరాబాద్లో జరిగేటటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునివ్వడం జరిగింది. అయితే దానిలో భాగంగా ఈరోజు దినాన మన రాపూరు ఉండే టౌన్లో ఉండేటువంటి మాదిగ చదువుకునే విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ చేసుకోవడం మాకు చాలా సంతోషం. ఈ సభను ఉద్దేశించి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎంఎస్పి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతకుంట అంకయ్య గారు ఈ కార్యక్రమాన్ని గురించి ఉద్దేశించి మాట్లాడతారు.
నా పేరు నాగరాజు, అడ్వకేట్, రాపూరు. ఈ నెల 7వ తారీఖున జరగబోయే వేల గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమాన్ని ఈరోజు రాపూర్లో మండలాధ్యక్షులు మరియు ఇన్ఛార్జ్ అయినటువంటి అంకయ్య, టౌన్ అధ్యక్షులు ఇన్ఛార్జ్ అయినటువంటి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రోగ్రానికి చుట్టుపక్కల ఉన్న మాదిగలందరూ కలిసి తమ వంతు కృషిగా దాన్ని జయప్రదం చేయడానికి తరలి రావాలని. దండోరా అంటే పాత రోజుల్లో ఉన్న పదాలు వేరు, ఇప్పుడు జరగబోయే పదాలు వేరు, ఇప్పుడు జరగబోయే ఉద్యమం వేరు. అమెరికాలో ఒక విప్లవం జరిగింది స్వేచ్ఛ కోసం, చైనాలో జరిగింది స్వేచ్ఛ కోసం, ఫ్రాన్స్లో జరిగింది స్వేచ్ఛ కోసం. ఈరోజు రేపు ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయేది కూడా మాదిగల స్వేచ్ఛ కోసం జరగబోతుంది. 30 సంవత్సరాల నుంచి అలుపెరగని ఉద్యమం చేసిన శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ప్రతి మాదిగ అడుగు ముందుకేయాలి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనకు రావాల్సిన రిజర్వేషన్ కోసం మనం పోరాడుతున్నాము, దీంట్లో ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. చట్టం కూడా అదే విధంగా చెప్తుంది, ఎవరికి కావాల్సిన హక్కులు పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప.
అని కార్ల్ మార్క్స్ చెప్పారు. అదేవిధంగా మాదిగలందరూ కూడా పోరాడండి, కలిసి పోరాడదాము. మనకు కావలసిన హక్కుల కోసం మనం పోరాడి మనకు రావాల్సిన రిజర్వేషన్ సాధించుకోవడం కోసం ప్రతి ఒక్క మాదిగా ముందడుగేయాలని ఈ సమయంలో అందరినీ కోరుతూ అందరూ ఆ విధంగా ప్రయత్నించాలని ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. నా పేరు చింతకుంట అంకయ్య మాదిగా. మన రాపూరు, సైదాపురం, కల్వాయి 3 మండలాల ఎంఎస్పి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు రాపూరు మండలంలోని మండల హెడ్ క్వార్టర్లో ఎంపీడీఓ ఆఫీస్ నందు రాపూరు మండల అధ్యక్షులు అయినటువంటి పచ్చిగళ్ళ ప్రేమ్ కుమార్ మాదిగ ఆధ్వర్యంలో పాంప్లెట్ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చదువుకున్న యువకులు అందరూ పాల్గొనడం జరిగింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం లక్షల డబ్బులు వేల గొంతులు ఫిబ్రవరి 7న హలో మాదిగా చలో హైదరాబాద్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి లక్షల డబ్బులు సంకకు తగిలించుకొని ప్రతి ఒక్కరూ రావాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రాపూరు మెట్ట ప్రాంతం కాబట్టి మన రాపూరు మండల పరిధిలో ఉండే 21 పంచాయతీలో అన్ని మాదిగ పల్లెల నుంచి మాదిగలే కాకుండా మాదిగ ఉపకులాలు అందరూ కూడా చదువుకున్న యువత, పెద్దలు, మేధావులు అందరూ కూడా ఆలోచించి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అలుపెరిగిన పోరాటం చేస్తున్నటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి అధ్యక్షతన జరిగే లక్షల డబ్బుల వేల గొంతుల కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.